విశాఖ జిల్లా గాజువాక 68వ వార్డులో 1,93,00,000తో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు, టీడీపీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, వార్డు కార్పొరేటర్ గుడివాడ అనుష లతీష్ పాల్గొన్నారు. సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా వార్డులను అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. ఈ రోజు అక్కిరెడ్డిపాలెంలో 1,93,00,000తో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. బడుగు బలహీన వర్గాల వారికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 68వ వార్డు పాత అక్కిరెడ్డిపాలెం. పాత అక్కిరెడ్డిపాలెం అంటే ఈ గ్రామాలన్నీ కూడా చాలా పాత గ్రామాలు. ఇవి కొంచెం మరి నిరాదరణకు గురైనటువంటి గ్రామాలు. దీన్ని ఒక మంచి రోడ్డు వేయాలి ఆ పాత గ్రామం గుండా అని చెప్పేసి ఆలోచన చేసిన తర్వాత ఈరోజు జీవీఎంసీ నుంచి 1,93,00,000 రూపాయలు ఇక్కడ ఫండ్స్ తేవడం జరిగింది. ఈరోజు సుమారు 20 కోట్లకు సంబంధించి మేము శంకుస్థాపన చేస్తున్నాం. అయితే ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్తో పాటు ఇందులో మరి స్థానిక కార్పొరేటర్ సోదరిమణి అనుష, శ్రీమతి అనుష గారు పాల్గొన్నారు. అలాగే మా మహిళా అధ్యక్షులైనటువంటి అనంత గారు, అలాగే జనసేన నుంచి శాలిని గారు, ఇంకా నాయకులు, ఊరు పెద్దలు అందరూ కూడా, చంద్రాని వాళ్ళు, మా చంద్రాని వాళ్ళు, నెక్స్ట్ మా రమణ్ గారు, అందరూ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో మూడు పార్టీలకి సంబంధించి మరి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా వీరందరూ కూడా పాల్గొన్నారు. ఇది మంచి సాంప్రదాయం. ఎప్పుడైనా సరే పోటీ పడాల్సింది అభివృద్ధిలో తప్ప రాజకీయాలు చేసుకుని బతకాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదు. ప్రజలు హర్షించాలి నాయకులు అంటే, ఆ విధంగా ఇక్కడ నడుస్తుంది. అయితే ఈ 1,93,000 శాంక్షన్లు ఈ వార్డుకు వచ్చినప్పటికీ కూడా ఆ పాత గ్రామం గుండా వెళ్తున్నటువంటి రోడ్డు ఉన్నటువంటి సీసీ బీటీ రోడ్డు మీద వేయడానికి ప్రపోజ్ చేశారు. అలా కాదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ రోడ్డు అంతా డెవలప్ చేయాలని చెప్పేసి మాడిఫై చేయమని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని, గాజువాక నియోజకవర్గాన్ని ఇంకా మంచిగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈ రోజు 68వ వార్డులోని అనేక అభివృద్ధి కార్యక్రమాలు అలాగే శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతున్నవి. దీనికి ముఖ్య అతిథిగా గాజువాక శాసనసభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు విచ్చేయుచున్నారు. అదేవిధంగా చూసుకుంటే గత ప్రభుత్వంలోని ఈ 4.5 సంవత్సరాల జీవీఎంసీ పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే 68వ వార్డులోనైతే చేయడం జరిగింది. దాదాపు 20 కోట్ల పైన జగన్మోహన్ రెడ్డి గారు మన వార్డు, మన ఎస్పెషల్ మన వార్డుకి వచ్చేసరికి 20 కోట్ల పైన వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే మేజర్ సమస్యలు అయినటువంటి బరియల్ గ్రౌండ్స్ డెవలప్మెంట్ అవనివ్వండి, స్కూల్స్ డెవలప్మెంట్ అవనివ్వండి, కమ్యూనిటీ హాల్స్, ఇవన్నీ హాస్పిటల్స్ అన్ని డెవలప్మెంట్ చేశాము. ఆ రోజు మేము ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చినట్టు ఏవైతే మేజర్ పెండింగ్ వర్క్స్ మేము చేస్తాం హామీ ఇచ్చామో, జీవీఎంసీ పరిధిలోని ఈ 4.5 సంవత్సరాలు కూడాను మేము సక్సెస్ఫుల్ గాను డెవలప్ చేయడం జరిగింది. అలాగే ప్రజలకు కూడా అది కంటికి కనిపించే విధంగా డెవలప్మెంట్ ఏ విధంగా చేసామో ప్రజలు చూస్తున్నారు. అలాగే రానున్న రోజుల్లో కూడాను పల్లా శ్రీనివాస్ గారు చాలా సపోర్టివ్గా మా వార్డు, ఎస్పెషల్ మా వార్డు డెవలప్మెంట్కి చాలా కృషి చేస్తున్నారు. ఇంకా ఉన్న పెండింగ్ సమస్యలు కూడా సత్వరగా అభివృద్ధి చేసి వార్డు ప్రజలకి అందిస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన గాజువాక నియోజకవర్గం 68వ వార్డులో మన కమ్యూనిటీ హాల్ ఓపెనింగ్ కి మన రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు మరియు గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారు విచ్చేయనున్నారు. ఆయన చేతుల మీదుగా ఓపెనింగ్ జరగనుంది. అలాగే మన కార్పొరేటర్ గుడివాడ అనుష గారు కూడా ఇక్కడ ఉన్నారు ఓపెనింగ్ కి. మన జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. 68వ వార్డు ఈ రోజు అత్యధిక మెజారిటీతోని పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపించుకోవడంలో కీలక పాత్ర 68వ వార్డు కూడా పోషించడం జరిగింది. 68వ వార్డులో చాలా కార్యక్రమాలు ఇప్పుడు శరవేగంగా జరుగుతున్నాయి. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసుకున్నాం, స్టీల్ ప్లాంట్ లో ఏ విధంగా ఒక మార్పు వచ్చింది, నూతనంగా ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం బాగుంది, మీ అందరం కూడా ఈ ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నామనే ఇదిని ప్రజలు ఇచ్చేస్తున్నారు. ఇంకా 68వ వార్డులో ఇంకా పలు కార్యక్రమాలు జరుగుతాయి. డెవలప్మెంట్ కి ఇంకా శ్రీకారం జరుగుతుందని తెలియజేసుకుంటూ జై జనసేన.